హాయ్ అండి, ఈరోజు అయితే చాపల పులుసు. అందరూ కామెంట్లో ఒకసారి అంటే చికెన్ ఫ్రై, బిర్యానీ అవన్నీ చేసినా కదా, చేపల పులుసు కూడా మీరు ఎట్లా చేసుకుంటారు అని అడిగారండి. నా స్టైల్లో అంటే మా మమ్మీ వేరే చేస్తుంది, కొంచెం నిమ్మకాయ అవన్నీ వేసి, మా అత్తమ్మ ఏమో చింతపండు పులుసుతో చేసేది. నాకైతే చింతపండు పులుసే ఇష్టం, మా ఆయనకు కూడా బాగా ఇష్టం. నేను ఇప్పుడు చెయ్యాలని అంటే మా మమ్మీ ఉంది, మా మమ్మీ చికెన్ ఫ్రై చేసింది, చి చేపల ఫ్రై చేసింది. కానీ నాకు మాత్రం పులుసు కావాలని అన్నాడు. ఆర్డర్ దా చూపించు. ఇవేమో ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర.
అట్లనే వేస్తావా? ఏం చెప్పు, మిషన్లో మిక్సీలో వాడతావా?
మంచిగా ఫ్రై చేసుకొని ఇక్కడ ఆయిల్ కనిపిస్తుంది వాళ్ళకి అర్థం పట్టుడే
మిక్సీ వాడతావా? ఆ, మరి మిక్సీ వాడతా అని చెప్పు. అందులో వేసినట్టు చూపెడతాను అయితే.
కాదు. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ పేస్ట్ పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ అల్లం చూపించు. నేనైతే మా బావని కూడా అడుగుతా ఎంత వేసుడని, సరిపోద్ది కదా చెప్పు బావ.
సరిపోతుంది, ఇప్పుడు పట్టింది కాబట్టి.
ఇది ఇప్పుడే ఫ్రెష్గా ఎంత చేయాలి, ఇప్పుడే ఫ్రెష్గా పట్టుకున్నానండి.
వేసే ఏం చేసి
పసుపు, ఎందుకంటే నార్మల్గా అటు ఇటు కలవద్దనేసి అన్న ఒకటేసారి వేసి కలుపుతాను, ఎందుకంటే ఒక పొద్దులు ఉంటాం కదా. కారం కారం అయితే మా ఆయన కొంచెం తక్కువ తింటాను, నేను కొంచెం ఎక్కువ తింటా, అందుకే నాకు నచ్చినట్టే చేస్తా ఎక్కువ. చాలా నేను వేస్తా బావ, కానీ ఒక మాట చెప్పరాను.
అవి హెడ్స్ అయిపోయినా
ఏం కాదు, ఒకటే ఉంది కదా. ఇంకా కొంచెం చేపల పులుసుల కారం మంచిగా స్పైసీగా ఉంటుంది. అయిపోయింది. ఒకదాని మూత ఒకదానికి పెడతాను టెన్షన్లో. సాల్ట్ సాల్ట్ అయితే ఉప్పు తగినంత, మళ్ళీ మనం తర్వాత కూడా వేసుకోవాలి. మొత్తం ఇప్పుడే వేయకుండా అయ్యో కలుపుతాను, గుచ్చుకుంటాయేమో అని భయం అవుతుంది ముళ్ళులు. కలపాలంటే చేపలు కలపాలంటే మాత్రం కొంచెం మెల్లగా జాగ్రత్తగా కలపాలి. మెల్లగా మాట్లాడతాను, అన్ని డోర్లు వేసే వరకు సౌండ్
అంతేనే మాట్లాడుతున్నా కానీ
అదే ఏదో ముచ్చట గుసగుస పెట్టినట్టు అవుతుంది.
చేపలు ఎందుకు తినబుద్ధి అయింది నీకు?
ఎట్లా అడిగితే ఎట్లా చేపలు ఎందుకు తినవుతుంది చెప్పు, నువ్వు నాకు ఎందుకు తినబుద్ధి అయిందో నువ్వే చెప్తావు కదా.
చికెన్ తిని తిని
చికెన్ తిని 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 ఇక చికెన్ తినబుద్ధి అవుతలేదు, మొన్న కూడా తినలేకపోయింది. అందుకే చేపలు పులుసు అయితే ఇట్లా ఒకసారి అంటే అందరూ బాగానే పెడతారు, కానీ ఎవరైనా ఇట్లా ట్రై చేయని వాళ్ళు ఉంటే చేయండి, చాలా బాగుంటుంది. నువ్వు చెప్పు బాగా, నేను ఎట్లా చెప్తున్నావు?
మంచిగా వండుతావే, మంచిగా వండుతావని ఇప్పుడు ఖచ్చితంగా నువ్వే వండాలని చెప్పరా నేను. మొన్న మా మామయ్య చేపలు తెచ్చిండు. తెస్తే
అంటే మా డాడీకి తెలియదు కదా,
తెస్తే అంట ఆ చేపలు మంచిగా కాదని ఇల్లు పెట్టింది మా అత్తమ్మ.
కాదు అందుకోసం మా మమ్మీ ఉన్నదని స్పెషల్గా. మా మమ్మీకి ఆ రోజు చేపలు తినబుద్ధి అయింది, చేపలు తినబుద్ధి అయ్యి
ఒక వీడియోలు ఉండే కదా, ఒక వీడియోలా ఇవి ఎక్కడ తెచ్చినావు నేను తెమ్మని అక్కడ తేలేదు అంటారు చూడు షాప్లో.
అందుకే మంచి లేవని. అట్లా కాదు, నిజంగా కూడా ఆ రోజు అంటే మంచి ఫ్రెష్ చేప అనే అమ్ముతారు, కానీ కొన్ని కొన్ని ఒక్కొక్కసారి మోసం చేస్తారు కదా.
అంటే మంచిగా కుదురుతూనేమో మీ చేయి వంట, మంచిగా కుదరకుంటే మాత్రం మొగుళ్ళ మీద వారేస్తారు.
ఏలే కాదు ఆ రోజు చీ కాదు అస్సలు కాదు, ఆ రోజు చేపలు మంచిగా లేకుండే.
చేపలు దిక్కుమాలిన చేపలు తెచ్చిర్రు.
లేదు మా మమ్మీ కూడా మంచిగా చేస్తుంది, కానీ మా మమ్మీ వేరే స్టైల్. మా మమ్మీ ఎప్పుడైనా మా మమ్మీ ఎట్లా చేస్తుందో చూపిస్తా, మంచిగా ఉంటుంది. కానీ మా ఆయనకి ఏంటిదంటే మా అత్తమ్మ చేసినట్టు ఇష్టం. కొంచెం లాస్ట్కి ఇంతంత చేపలు చింతపండు పులుసు కొంచెం వాటర్ వాటర్ లాగా, ఎక్కువ లేదు, కొంచెం కొంచెం కారం పడుతుందా చెప్పు బావా.
కొంచెం పడుతుంది,
మరి చెప్తలేవు కొంచెం నువ్వే మళ్ళీ కారం అంటావేమో అని. నాకు కొంచెం కారం ఎక్కువైనా ఇష్టం.
తర్వాత వేసుకోవచ్చు కారం కానీ
అంటే కలప అంటే దాని పొయ్యి మీద వేసేటప్పుడు ఎత్తు అయిపోతుంది.
సూప్ పెట్టేటప్పుడు.
చేతులు కూడా అయితే బాగా ప్రతిదీ అంటే ఇంకా ఇప్పటివరకు ఎన్నోసార్లు అడిగేదాన్ని, కానీ వీడియో తీస్తారని అడుగుతలేను. లేకపోతే ఏది ముట్టినా కూడా ఫస్ట్ చేతులు కడుక్కోవాలి. ఎందుకంటే శుక్రవారం ఒక పొద్దుకు మళ్ళీ ఏమైనా వస్తువులు వాడినా కూడా అటు ఇటు ఎటు తాకద్దు అనేసి. ఇప్పుడు నెక్స్ట్
ఈ ఇంట్లోనే ఫ్రై మంచిగా కదా ఫ్రై.
ఏ లేదు అవి, ఎందుకంటే కొన్ని చేపలు తీసినాం కదా బాగా, ఫ్రై చేసినాం కదా, కొంచెం తక్కువైనాయి, అందుకోసం దాంట్లో అయినా ఏం కాదు.
సరే నీకు ఫ్రీ ఉంటుందని చెప్తాను.
మా అత్తమ్మ ఎప్పుడు ఇలా చేసేది, అందుకోసం నేను కూడా ఎప్పటికి ఇలానే చేస్తాను. ఎన్ని కొత్త ఉన్నా కూడా దాంట్లో అస్సలకే చెయ్య, నాకు అదే ఇష్టం. ఇప్పుడు మిక్సీ పడతా, మిక్సీ పట్టే సేపు కొంచెం సేపు బ్రేక్. ఓకే అండి, స్టార్ట్. ఫిష్ చేపల పులుసుకు కావాల్సిన పదార్థాలు: అల్లం పేస్ట్, అల్లం, పసుపు, కారం, ఉప్పు.
అల్లమును కోల్గేట్ పేస్టా?
కాదు అల్లం పేస్ట్, అల్లం మిక్సీ పట్టుకున్నది. ఆవా నేను చెప్పాను మళ్ళీ నువ్వు.
ఇంతకుముందు చూపించిన కదా ధనియాలు ఐదు ఉండాలి. ధనియాలు, ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, మెంతులు, జీలకర్ర, ఇవన్నిటిని ఇంతకుముందు గ్యాప్ వచ్చింది కదా కొంచెం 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 బాగా బాగా చిన్న టీ స్పూన్ ఉంటుంది కదా కాఫీ మనం టీ పొడి వేసేది అంతంత స్పూన్, కొంచెం ధనియాలు కొన్ని ఎక్కువ అంతే.
అన్నీ ఎన్ని వేయాలో చెప్తలేవు. ఆ, స్పూన్ స్పూనా? ఆ, ఆ, ఉమ్.
అవన్నీ మంచిగా ఆయిల్ వేసి ఫ్రై చేసి మిక్సీ పట్టుకోవాలి.
ఎల్లిపాయలు
పేస్ట్ అయితే మెయిన్ కంపల్సరీ. నేనైతే చేపల పులుసులో అది వెయ్యంది వండ కంపల్సరీ అది ఉండాలి. ఏ ఒక్కటి లేకుండా షాపుకు పంపించి తీసుకొస్తా.
తెస్తారు, తెచ్చేటోళ్ళు ఉన్నారు కదా.
ఇదిగోండి ఆయిల్ అయితే కొంచెం మంచిగానే ఎక్కువనే పడుతుంది, తక్కువ అయితే ఏం పట్టది. నేనైతే వేసుకుంటాను మంచిగా.
ఫ్రై కావాలి మంచిగా. నూనె బాగుంటే చేపల కూర మంచిగా
చాలామంది పులుసు మరిగిన తర్వాత అట్లా ముక్కలు ఎత్తారు, కానీ నేను మాత్రం అట్లా చెయ్య.
ముక్కలు వేస్తారు. అట్లా ముక్క ఫ్రై అయితే గట్టిగా అవుతుంది చేప ముక్క.
చెదిరది మంచిగా మనం ఫ్రై పీస్ తిన్న ఫీలింగ్ కలుగుతుంది.
ఉమ్.
ఫ్రై పీస్ అంటే సూపులు అంతా నీసు నీసు వస్తుంది, అట్లా మంచిగా అనిపించదు. మంచిగా ఫ్రై పీస్ తిన్న ఫీలింగ్.
అంటే అట్లా నచ్చేటోళ్ళకి అట్లా నచ్చుతుంది, అట్లా అని ఏం లేదు. కానీ ఎవరి టేస్ట్ తగ్గట్టు వారు. మా టేస్ట్ అయితే ఇట్లా మా అమ్మ చేతి వంట.
అత్తమ్మ చేతి వంట. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇవి కొన్ని మళ్ళీ స్పెషల్గా
ఉమ్.
ఉంచిన పులుసు మరిగేటప్పుడు వేస్తే మిరపకాయ తిన్నా కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కారం తినేటోళ్ళకి, కారం ప్రియులకు ఏమైనా పులుసులల్లా వేస్తే మంచిగా ఉంటుంది కదా. చేపల పులుసులో నాకు కష్టమైంది మిక్సీ పట్టుడు, ఈ పేస్ట్. మా ఆయన అయితే మిక్సీ పట్టించిండు.
అది లాస్ట్కి ఇప్పుడు ఓసు లేదు కదా.
ఇప్పుడు రోజు లేదు, అందుకే బంగారం అని అంట. బంగారం అని ఎందుకంట అంటే అందుకే తమ్ముడు అయితే
ఇప్పుడు చేపల కూర కోసం రెడీ అయినా
నేను రోజు చీర కట్టుకోవాలా చెప్పు, అబద్ధాలు ఆడకుంటే చెప్పు. అంటే హెయిర్ స్టైల్ కాదు, చీర నేను అన్నది
అయినా తేజారాని ఇట్లా కనబడకుంటే చూసే వాళ్ళు హర్ట్ అవుతారు కదా.
కాదు. ఈ చీర కట్టుకుంటేనే పెళ్ళికి పోతాను అని అని అడుగుతాడు. ఈ చీర కట్టుకుని పెళ్ళికి పోతారా అసలు? అంటే కొంతమంది మొన్న ఒక చూసిన ఏ అంటే మొన్న ఒక షార్ట్ చూసిన, దాంట్లో ఏమని వచ్చిందంటే ఆమె పట్టు చీర కట్టుకొని అన్ని రెడీ అవుతుంది, వాళ్ళ భర్త ముందుకు వెళ్తుంది, వెళ్తే అయినా చూడడు, సరిగ్గా పట్టించుకోడు, ఏదో పని మీద హడావిడి హడావిడికి వెళ్ళిపోతాడు, చూపెడదామని పోతుంది కానీ ఆయన ఏం పట్టించుకోకపోయేసరికి ఆమె కూడా వెళ్ళిపోతుంది. కానీ మా ఆయన మాత్రం అది పాత చీర కట్టుకున్నా కూడా వచ్చి స్పెషల్గా చూస్తాడు. షాపుకి పోయి వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి షాపుకి పోయే వరకు నా స్నానం కాకపోతే వచ్చేసరికి చీర కట్టుకొని ఉన్నాను అనుకో, అది ఈ చీర కట్టుకున్నావా, ఆ చీర కట్టుకున్నావా, ఈ చీర ఎందుకు కట్టుకున్నావు, ఆ చీర ఎందుకు కట్టుకున్నావు,
ఉమ్, ఉమ్.
అని అడుగుతాడు
ఉమ్.
స్పెషల్. మళ్ళీ వాళ్ళు ఏమైందంటే హైలైట్ అయింది, ఊరికి పోయి వచ్చినాం కదా స్వెటర్ది, ఆ వీడియో వస్తుంది. కానీ ఊరికి వెళ్ళేటప్పుడు స్వెట్ అన్ని బట్టలు చదువుకున్నాం. చదువుకున్న తర్వాత స్వెటరు పెట్టుకొని గొడవ చేసిండు. నీది నువ్వు చూసుకో, నువ్వు స్వెటర్ నీకు చలి పెడుతుంది కదా, నువ్వు స్వెటర్ వేసుకో, నాకు చలి పెడతలేదు, నేను పట్టుకోను, నాకేం అవసరం లేదు అని అన్నా. మళ్ళీ అడిగిండు, సీరియస్గా చెప్పిన, బావా నాకు చలి పెడతలేదు, నాకు స్వెటర్ వద్దు, మళ్ళీ లగేజ్ బాగా అవుతుంది, అది ఇంత ఉంటుంది కదా స్వెటర్, అవసరం లేదు అని చెప్పిన. చెప్పిన తర్వాత ఇది ఇట్లా అంటుంది కదా అని షాల్ ఉంటుంది, ఆ షాల్వా నాకు తెలియకుండా అందులో పెట్టేసిండు. ఇక వచ్చేటప్పుడు స్వెటర్ నేను వేసుకున్నా, షాల్వా నేను కప్పుకున్నా.
ఇంకా నీకు చలి పెడతా ఉంటే చూసుకుంటూ ఉంటా అని చెప్పిన.
అయితే అనిపించింది పాపం అసలు నా జాగ్రత్త కోసం ముందే నాకు చెప్పిండు, కానీ నేను ఆయన మాట వినలేదు అసలు. అందుకే అప్పుడప్పుడు వినాలి అసలు. పాపం మంచోడు, నా కోసమే ఏదైనా ఆలోచిస్తాడు, కానీ నేను వినలేదని అనుకున్నా. అందుకే స్వర్ణగిరికి పోయి బంగారం అసలు భర్తనిచ్చినామని మంచిగా దండం పెట్టుకొని వచ్చిన స్వామిని అయితే. చూడు ఉల్లిగడ్డలు మన ముచ్చట్లలో పడి పచ్చిమిర్చి మంచి గోల్నాయి ఫ్రెండ్స్, ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. అయిన తర్వాత చూడండి ఒక్కొక్క పీసు మంచి ఇట్లా తీసుకొని ఇట్లా వెయ్యాలి.
ఉమ్.
నేనైతే మిరపకాయలు ఉల్లిగడ్డలు జరుపుకుంటా వేస్తా, అంటే ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతాయి.
ఎందుకు
అవి ఆల్రెడీ ఫ్రై అయినాయి కదా, ఒకవేళ మాడతాయేమో అనేసి.
తీసి వేరే ప్లేట్లు
ఏ అవసరం లేదు, ఇట్లా వేస్తే అయిపోతుంది. ఈ తలకాయ మాత్రం ఫస్ట్ అయ్యా, లాస్ట్కి సూపు అంటే సూప్ అంటే కొంచెం ముందు ఫ్రై కావాలి కదా.
లాస్ట్కి సూప్.
ఇట్లా చూస్తున్నారు కదా,
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో డాడీ, ఇప్పుడు ఇంట్లో డాడీ ఉన్న డాడీకి ఏదన్నా ఒకటి చేసి పెట్టకుంటే బిడ్డ బిడ్డ పానం కింద మీద
మనసు బిడ్డది మనసు అంతా ఇట్లా బాగానే అంత కింద. ఇంక ఇప్పటికే లేట్ అయిందని నా బాధ అంతా.
ఉమ్. నేనే బజార్కి పోయి లేట్ చేసిన.
ఏం కాదులే, ఇంకా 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 బజార్కి లేట్ చేసినా కూడా వీడియో తీస్తావు, నీ అంత ఓపికవంతులు ఎవరుంటారు
అంతేనా?
మరి. ఏది కావాలి ఏది కావాలి
ఇట్లా అంటావు అట్లా అంటావు, లేట్ అవుతుంది మా డాడీకి అన్నం ఎప్పుడు పెట్టాలని ఫోన్లు అంటావు, వీడియో చేసేటప్పుడు మాత్రం ఇట్లా అంటావు.
అంటే అది కరెక్టే ఇది కరెక్టే. చెప్పండి ఫ్రెండ్స్, రెండు కరెక్టే. అంటే డాడీకి లేట్ అవుతుందని మళ్ళీ నీ లెక్క అర్థం చేసుకునేటోళ్ళు ఎవరు ఉండరు, వాళ్ళే చెప్తారు, రెండు చెప్తారు. ఇంటర్వ్యూలు అడిగిండ్రు మీ ఆయన గురించి, కానీ మా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. నమ్మని వాళ్ళని అయితే నమ్మించుండు అతని కాదు.
అయితే ఇప్పుడు ఈ- ఆ, ఇవి మంచిగా గోలాలన్నమాట.
ఒక తలకాయ ఉంచి నాకు చూపెట్టు.
ఉమ్. తర్వాత ఇద్దు కానీ
ఇదైతే మంచిగా ఫ్రై కావాలి ఇక.
ఆ తలకాయ కూడా మంచిగా నా కొడుక్కి ఉన్న తేజారానికి ఇష్టం.
నాకేమేమి ఇష్టమో నా కొడుకు అయితే అవే ఇష్టం.
కానీ కాంప్రమైజ్ అవుతాడు వాడు, పోనీ మమ్మీ మమ్మీ తింటా.
కూరగాయలు కూడా అంతే. ఆ పాప నేను నేను వాని కోసం అంటే వాడు నాకు ఇష్టమని అసలు వేసుకోడు, అవి వేసుకోకుండా వదిలిపెడితేనైనా మమ్మీ వేసుకుంటుందని. అసలు బంగారం బంగారాలు అందరు బంగారాలే.
చెప్తాండి వాళ్ళ స్కూల్కి వెళ్ళి వచ్చిండు, మమ్మీ మార్క్స్ మంచిగా వచ్చినాయి అంటే మంచిగా చదువుకోవాలి నాని అని అంటే, నీకోసం నీకోసం నేను ఏదైనా చేస్తా మమ్మీ, నీకు మంచిగా చదువుకున్నాడు కావాలి కదా. అసలు వాడు అట్లా అంటే నాకైతే కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. పాపం మస్తు అర్థం చేసుకుంటారు.
ఇప్పుడు హైదరాబాద్ పోయి వచ్చినాం కదా, వాళ్ళ కోసం కూడా వాళ్ళకి ఇష్టమైనది వండి పెట్టాలని కూడా చేపలు తెచ్చి.
మరి ఫ్రై చేస్తే మమ్మీ ఒక్కటి వేసుకోను ఇంకొకటి వేసుకోను అంటే వేసుకో రిషి, నాకు ఉంటే తింటా లేకపోతే లేదు, నువ్వు ఫస్ట్ తిను కడుపు నిండా తిన అని చెప్పిన.
ఉమ్.
చెప్పిన తర్వాత అయినా ఉంచిండు, వేసుకోలే. నేనైనా నాన్న తింటాడు పీస్, నాన్నకు ఫ్రై ఇష్టం కదా ఉండని అని ఉంచిండు. ఎంత ఆలోచిస్తారు అలా. అట్లా ఆలోచించేసరికి అంత ఎట్లనో అవుతుంది ప్రాణం అంతా. నార్మల్గా పిల్లలు పిల్లలు ఎక్కువ ఉంటే ఏం కాదు కానీ అంత పెద్ద మనసుతో ఆలోచించేసరికి
ఉమ్. ఇప్పుడు కూడా ఎమోషన్ అవుతాను.
మరి మా ఆయన చెప్తారు.
ఉమ్.
ఇగో ఇట్లా క్లాత్ పెట్టుకొని ఇట్లా
అంటే క్లాత్ లేకుంటే ఏది ఉంటే అది సెట్ చేసుకుంటారు. ఇప్పుడు మీ ఆ- ఇంట్లో ఆడలు ఎప్పుడు అవసరం లేదు,
అంటే జారుతుంది. ఆహా అవసరం లేదు కానీ జారుతుంది అని వాళ్ళ కోసమే ఏదైనా జారుతుంది.
రెండు పట్టుకోవాలి.
ఎప్పటికి రెండే పట్టుకుంటా కానీ ఇప్పుడు దగ్గర లేదనేసి
ఇప్పుడు ఇట కింద పడ్డది అనుకో, అది కూడా ఉంటుంది వీడియో.
లేదనేసి ఇట్లా ఇంకా ఇప్పుడు రెండు పట్టు
మంచిగా పట్టుకుంటే మంచిగా ఇట్లా తిప్పొస్తుంది.
ఇట్లా
స్పూన్ పెట్టకుండా చేయాలి.
స్పూన్ పెట్టద్దు, స్పూన్ పెడితే చెదురుతుంది.
స్పూన్ పెడితే ఏమవుతుందంటే ముక్క అన్నది అది ఇరిగిపోతుంది.
చూసిండ్రా ఫ్రెండ్స్, మా ఆయన మాత్రం ఒక పెళ్ళైన తర్వాత కొత్త కోడలికి అత్త కదా నేర్పించినట్టు నేర్పిస్తాడు నాకైతే అన్నీ. ఇట్లా చేయాలి అట్లా చేయాలి జాగ్రత్త. ఇప్పుడు ఒక సైడ్ మంచిగా ఫ్రై అయినాయి, ఇప్పుడు ఇంకో సైడ్ మార్చుకోవాలి. కొంచెం మార్చేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఒక చెదరకుండా ఇట్లా రెండు ఉండాలి కంపల్సరీ. ఏమైనా మాట్లాడవా బాబా? ఈ గంజు గంజు అయితే మా అత్తమ్మది, ఎంత మంచి గంజులు ఉన్నా కూడా ఇంట్లో ఎత్తనే కంచుడు మంచి.
ఫస్ట్ ఆ పైన సైడ్కి పెట్టి
మా నైస్కి అయితే బాగా ఇష్టం ఫిష్
వచ్చినాక కూర్చుంటుంది, గంట తింటుంది.
అంటే బాగా తిన్నది కానీ ఆమెకు మెల్లగా తినడు అలవాటు. మళ్ళీ చేపల కూర అంటే ఇంకా భయం కదా, జాగ్రత్తగా తినాలి. ఇట్లా మంచిగా ఫ్రై, మళ్ళీ ఇవి ఒక ఐదు నిమిషాలు ఇటు ఫ్రై కావాలి. పులుసులు వేస్తారు, పులుసులు వేస్తే ఎట్లుంటుంది నేనైతే ఎప్పటికి అనుకుంటా, అంటే పులుసులు వేస్తే ముక్క మంచిగా ఫ్రై అయిద్దా, ముక్క ఫిష్ ఫస్ట్ ఫ్రై కాంది కదా అంటే అవి
ఫ్రై అయితే కొంచెం టేస్ట్ వేరే వస్తుంది. అంటే అట్లా కూడా మంచిగానే ఉంటుంది కావచ్చు, కానీ కొంచెం నీస్ నీస్ అనేది
అంటే ముక్క ఫ్రై కాదు కదా, ఫ్రై కాదు.
ఫ్రై కాదు అది.
ఫ్రై అయిన దానికి ఉన్న కాని దానికి
అంటే ఉడుకుతుంది, ఉడుకుడు ఉడుకుతుంది కానీ కొంచెం నీ ఫ్రై అయింది నీసు రాదు, నీసు నీసు.
ఫ్రై ఫ్రై అయింది వేరే ఉంటుంది, ఉడికింది వేరే.
ఇట్లా మంచిగా ఒక్కొక్కటి మా అత్తమ్మనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అసలు వంటలు ఎంత మంచిగా చేసేది అసలు.
ఇప్పుడు ఇప్పుడు ఎవరికి వచ్చిన పద్ధతి ప్రకారం వాళ్ళు చేస్తారు. అంటే వాళ్ళ వంటలు మంచిగా ఉండేయని కాదు కానీ ఇప్పుడు మనకు నచ్చిన పద్ధతి అయితే ఇది.
అది మా అత్తమ్మనైతే ఓపికగా నాకైతే చెప్పేది, అంటే ఏమైనా అన్ని డబ్బులు పెట్టుకొని తెచ్చుకుంటాం కదా తినడానికి, మెల్లగా తొందర పడద్దు, ఇక్కడ స్టవ్ మీద పెట్టి పోయి బయట టీవీ చూసుకుంటుండద్దు, సెల్లులు పట్టుకొని ఉండద్దు, వంట అయ్యేదాకా ఇక్కడే ఉండాలి. కరెక్టే కదా. అందుకని ఏం వంట చేసినా నేనైతే పొయ్యి మీద పెట్టి ఎటు పోను, అది ఒక్కటైతే నేర్చుకున్నా.
పోదు, ఒక చాయ్ అయితే పోతుంది.
అంటే మసలాలి కదా చాయ్ అయితే, చాయ్ అయితే మంచి. మా ఆయనకు చాయ్ అంటే ఇక పిచ్చి, మీ ఇంటికి వస్తే ఏది పెట్టినా పెట్టకుండా చాయ్ వస్తుంది చాలు,
చాయ్ వస్తే ఫిదా.
ఫిదా. చాయ్ వస్తే చాలు. ఆ చాయ్ కూడా ఎవ్వరు చేసినా మెచ్చడు, ఎక్కడికి పోయినా కూడా ఇక నేనే పెట్టాలి. మా వదిన వాళ్ళైతే నేర్చుకుంటారు మంచిగా, నేను పెడతాగు అనేసి. చాయ్ పత్తి వేయాలి, చక్కెర వేయాలి, మంచిగా మసలాలి. అంటే నేను చాయ్ తాగా, కానీ చాయ్ ఎట్లా పెడితే మంచిగా ఉంటుందో మాత్రం తెలుసు. చాయ్ పత్తి చక్కెర వేసి మంచిగా ఒక ఐదు పది నిమిషాలు మంచిగా మరిగిన తర్వాత ఒక గ్లాసున్నర టీ పెడితే గ్లాస్ కావాలి, మంచిగా టేస్ట్. అప్పుడు మైండ్ ఫ్రెష్ అయిందంట.
అదే చాయ్ పెట్టే వీడియో కూడా పెట్టంటారు.
వదిన చాయ్ ఎట్లా చేస్తావు వదిన, ఒకసారి మాకు కూడా వీడియో చూస్తున్నారు కదా, ఎప్పటికి ఇట్లా అనుకోవాలి. గంట మాత్రం పెట్టద్దు అస్సలకి, చేపల కూరల గంట పెడితే ఇక కథం.
కథం.
మొన్న ఎవరో చేసిండ్రు చూసిన, గంట పెట్టి కలుపుతా ఉన్నారు, కానీ ముక్కలు చెదురుతలేవు వాళ్ళవి. కానీ బాగా సేపు ఫ్రై చేయలే, కొంచెం ఇట్లా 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 అన్నారు, చింతపండు పులుసు వేసిండ్రు.
చికెన్ చికెన్ కలిపినట్టు
అసలు నాకేమో భయం అవుడు, అవి ముక్కలు తుక్కు తుక్కు అయితే కావచ్చు. ఇంటర్వ్యూ అయితే ఎప్పుడు వస్తుందో వీడియో ఫస్ట్ నాకే, అంటే ఏం మాట్లాడిందో ఏమో, ఎక్కడికి పోయిన తర్వాత టెన్షన్ టెన్షన్ ఉంటుంది కదా. నువ్వు మంచిగా మాట్లాడినా ఫస్ట్ మా ఆయనే మాట్లాడమన్నా, ఎందుకంటే రెండు ఇంటర్వ్యూలలో నేనే లడా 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 వాయిన. మాట్లాడద్దంటాడు బాగా, మాట్లాడకుండా ఉంటేనేమో ఇల్లంతా చిన్నమైంది.
గంట ఉంటే అటు తిరిగి నవ్వుతానా
ఇంకా ఇప్పుడు ఈ ఫ్రై చేసింది ఇట్లా అందులో వేయాలి, కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది. వంటలు చేస్తేనే ఒక్కొక్కరు భర్తలు మెచ్చుకోరని అంటారు, కానీ మా ఆయన అట్లా కాదు. మా ఇంట్లో కాదు, ఎక్కడికైనా పోయిన కాడ కూడా మెచ్చుకుంటాడు. అది మాత్రం నాకు నచ్చదు, ఎందుకంటే మా ఇంట్లో మనం మెచ్చుకోవాలి. సత్యం సత్యం ఇది మాత్రం. ఇంకో కాడికి పోయిన కాడ మా తేజకి ఇది మంచిగా చేస్తుంది, మా తేజకి అది మంచిగా చేస్తుంది
చేయవా మరి?
అట్లా.
ఇప్పుడు భార్యని నాలుగు గోడల మధ్యనే మెచ్చుకుంటారా?
మా వదిన వాళ్ళ ఇంటికి పోతే కూల్ డ్రింక్స్ తెస్తే థమ్స్అప్ తెచ్చిండ్రు అనుకో, వదినకు థమ్స్అప్ ఇష్టం లేదు స్ప్రైట్ ఇష్టం అని అంటే, అనకు బావ అనద్దు అట్లా ఏది తెస్తే తాగాలంటే, అట్లెందుకు మనకు నచ్చింది ఎట్లా తెత్తాండ్రు, థమ్స్అప్ స్ప్రైట్ తెత్తాండ్రు కదా, ఏదో మనకి మన కోసమే కదా వాళ్ళు తెచ్చేది అని చెప్తాడు. ఓకే అండి, మంచిగా ఫ్రై అయింది. అప్పుడు పట్టిన ధనియాలది అదంతా మెంతులది పేస్ట్.
టేస్ట్.
ఇంతకుముందు నేను పేస్ట్ అన్నా అని పేస్టు పేస్టు అంటాడు నాలుగు సార్లు. పేస్ట్ కదా మరి ఏమంటారు, ఇంగ్లీష్ మాట్లాడకపోతేనేమో మాట్లాడతలేమంటాడు, మాట్లాడితేనేమో ఎక్కిరిస్తాడు. అట్లుంటుంది మా ఆయనతో వ్యవహారం. ఏమైనా మాట్లాడు, నేను చేసిన వంటలు నీకు ఏమేమి వంటలు ఇష్టమో చెప్పు. చెప్పు బావా.
వంట రాని దాంతో కలుగుతుంది, అన్నీ వండుతావు మంచిగానే.
అంటే
నాన్ వెజ్కి నాన్ వెజ్ వండుతుంది, వెజిటేరియన్ వెజిటేరియన్కే.
కూరగాయల
ఈ కూర మంచిగా లేదా
కూరగాయల లేదు మంచి వంట.
కూరగాయలలో మసాలా వంకాయ మస్తు చేస్తుంది, పాలకూర పప్పు అయితే హైలైట్ ఎత్తావు, సాంబార్. ఒక్కొక్క ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫేవరెట్.
ఇట్లా మెచ్చుకోవాలి కానీ ఆడవాళ్ళకి ఏం గిఫ్ట్లు అవసరం లేదు. మాటలతోనైతే మస్తు ఐసి ఎత్తాడు.
వండవా మరి?
పండుతా అంటే కొంచెం అటు ఇటు ఉన్న తింటాడు పాపం, ఒక్కొక్కరు తినరు కానీ.
అటు ఇటు ఎందుకు ఉంటుంది, మంచిగానే ఉంటాయి. అటు ఇటు ఉంటే పిల్లలు తింటారా? మన నైస్ తింటారా? అది
మంచి మంచి మా రిషి అంటాడు, మమ్మీ మంచి మంచి కూరలు చేయి మమ్మీ. మా మమ్మీ అయితే అంటది, రిషి మంచి మంచి కూరలు కావాలి. మొన్న రెండు రోజులు మా మమ్మీ వంట చేసింది, మమ్మీని ఇక్కడ నుంచి వెళ్ళినా కదా ఇంటర్వ్యూకి, మంచిగా చేసింది అమ్మమ్మ వంటలు అంటే సూపర్ సూపర్ బిర్యానీ అయితే హైలైట్ చేసింది మమ్మీ. ఏ హోటల్లో ఉండదు ఎందుకంటే మంచిగా చేసింది. అంటే వచ్చే వరకు బిర్యానీ చేసి ఉంచమందాం అనుకున్నా నేనైతే. ఇంకా మా మమ్మీ మంచిగా చేస్తుంది వంటలు, కానీ మా ఆయన అత్తంటే భయపడి అది భయానికే పోతుంది, అటు ఇటు అవుతుంది. అదే మేము మేము చిన్నప్పటి నుంచి తినాం, మస్తు చేస్తుంది వంటలు, హైలైట్ చేస్తుంది. ఏది వండినా సూపర్. అల్లుడి మీద ప్రేమ కొద్ది ఇంకా మంచిగా ఉండాలి, మా అల్లుడిని మంచిగా చేసి పెట్టాలి, ప్రేమ కొద్ది చేసి పెట్టాలి.
అది కళ్యాణకి అయ్యో
చాలు కదా సూప్ అయితే.
సూప్ చాలు, బాగా చాలు.
చూస్తున్నారు కదా మంచిగా ఇట్లా ముక్కలకు తగ్గట్టు, అంటే ముక్కలు మునిగే అంత. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఇంతకుముందు వేసుకున్నా కానీ కొంచెం తక్కువ, చింతపండు కొంచెం ఎక్కువ పడుతుంది.
తగినంత అంటే ఎవరెంత తింటారో మనకు తెలియదు కదా. చాలు కదా. కొంచెం ఉప్పు కారాలు వేసేటప్పుడు అయితే మా ఆయన ఉంటే ఖచ్చితంగా అడుగుతా, ఎందుకంటే మంచిగా పర్ఫెక్ట్గా చెప్తాడు. కరివేపాకు లేకుంటే చేపల పులుసు వేస్ట్.
కడిగినా
కడిగిన ఫస్ట్ శుభ్రంగా అన్నీ కడిగేసాక పెట్టుకున్నా. కరివేపాకు మాత్రం కంపల్సరీ. పులుసు గోల్తా అంటే అందులో మరగాలి మంచిగా, అందుకని కరివేపాకు లేకుంటే నేను ఖచ్చితంగా తీసుకొస్తా. మా ఇంటి ముందు ఆంటీ వాళ్ళకు ఉంటుంది ఫ్రెష్, అప్పటికప్పుడు తీసుకొని వస్తాం.
ఫ్రెష్ అప్పటికప్పుడు చెట్టు
వేసినాం కదా, ఉప్పు వేసిన, కరివేపాకు వేసిన,
ధనియాల పౌడర్.
ధనియాల పొడి. అంటే ఫస్టే మిక్సీ పట్టి పెట్టుకుంటా, చికెన్లకైనా మటన్లకైనా చేపలకైనా ధనియాలు పావు కిలో ధనియాలు మా అత్తమ్మ చెప్పింది. మా అత్తమ్మ అసలు మా అత్తమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువ, ఎందుకంటే చనిపోయే ముందు కూడా అన్నీ డైరీలో పచ్చడి ఎట్లా పెట్టాలి, కర్రీ ఇవన్నీ అవన్నీ ఎందుకు అత్తమ్మ అని అంటే, లేదు నా కొడుక్కి ఇట్లా చేస్తేనే ఇష్టం, అట్లా చేస్తే ఇష్టం, అవన్నీ రాసుకో రాసుకో అని నాతో అన్నీ రాపిచ్చింది. ఇది కూడా ధనియాల పౌడర్ కూడా నాకు పట్టరాకపోయేది. పావు కిలో ధనియాలకు ఇన్ని అవేంటి లవంగాలు, విలాయచీలు ఇన్ని అని అన్ని అంటే అది కూడా రాపిచ్చింది. చెక్క ఎంత ఎంత పొడుగు ఒక రెండు మూడు అని అది కూడా డైరీలో ప్రతి ఒక్కటి. ఇప్పటికి కూడా ఏదైనా డౌట్ వస్తే ఆ డైరీ ఓపెన్ చేసి చూసుకుంటా. ఇట్లా అలాంటి అత్తమ్మ ఎవరికి దొరకదు కావచ్చు.
ఇప్పుడు ఎంత ఉంటే ఎంత సంతోషపడేది.
ఒబ్బో ఎంత సంతోషపడేదో. అప్పుడే ఎప్పర కూడలేంది అసలు ఒక డ్రైవింగ్ వస్తేనే మస్తు మెచ్చుకునేది, ఎంత గ్రేట్ అది. ఇప్పుడైతే గిన్ని వీడియోస్ చేస్తాను, చూస్తలేదు, చూస్తేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేది. వీడియోస్ చేస్తాను, ఇంటర్వ్యూస్ అయినాయి, ఎన్ని ఆనమైనాయి అంటే ఇక అసలు ఆనందానికి అద్దె ఉండకపోయేది. మిర్చి మసాలాలో మాత్రం మంచిగా, సూప్లో మాత్రం అంటే బాగా చింతపండు దేంట్లో వేస్తే సాంబార్లోనైనా దేంట్లోనైనా కొంచెం బెల్లమైనా కొంచెం చక్కెర అయినా వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్. అంటే చాలామందికి తెలుసో తెలియదు చేపల పులుసులో చక్కెర ఏంటి అనేసి. కొంచెం బాగా కాదు, కొంచెం ఇంతే. ఒకసారి ఇట్లా ట్రై చేయండి తెలియని వాళ్ళైతే, సూపర్ ఉంటుంది. చేపల పులుసు తింటే మంచిగా నిద్ర వస్తుంది.
ఏ తిన్నాక చేసే పని ఏంటిది మరి?
కంపల్సరీ మధ్యాహ్నం పడుకోకుండానైతే నా పని అయిపోతుంది, కంపల్సరీ పడుకోవాలి.
చూడడానికి అయితే ఎట్లుంది బాబా, చూపించు దగ్గర నుంచి. అంటే కొత్తిమీర కూడా వేస్తా, మంచిగా కనబడుతుంది.
చూపి కొత్తిమీర
కొత్తిమీర లాస్ట్ వేసేది. ఇప్పుడే తీసుకొచ్చిండు, బాగా తీసుకొచ్చిండు కాబట్టి కొంచెం బాగా ఇంత. ఇప్పుడు చలికాలం కదా, అదే మెంతి కొత్తిమీర ఫుల్ ఉంటుంది, అందుకని పెద్ద కట్ట తీసుకొచ్చిండు, ఫుల్ వేసిన.
ఫ్రెష్ ఉన్నది మరి, మంచిగా టేస్ట్ ఉంటుంది.
అంటే మా ఆయన చెప్తాడని వంటలు అన్నీ ఆయనకు వచ్చేమో ఫస్ట్ నుంచి అనుకునేరు. మా అత్తమ్మ ఉన్నప్పుడైతే ఇటున్న గ్లాస్ అటు కూడా పెట్టకపోయేటోడు, అంత అపురూపంగా ప్రేమగా చూసుకునేది మా అత్తమ్మ. అప్పుడు మా ఆయన చూసుకునేది, ఇప్పుడు మా ఆయన నన్ను చూసుకునేది. అప్పుడు ఇద్దరు కలిసి నన్ను చూసుకునేటోళ్ళు. మంచిగా నువ్వు తిని చెప్పాలి ఎట్లున్నదో బాబా. ఫస్ట్ ఫస్ట్ నువ్వే టేస్ట్ చేయాలి. మనం ఇంతవరకు గంట పెట్టలే కాబట్టి ముక్క ఒక్కటి కూడా చెదరది. చూస్తున్నారా పీసులు అయితే ఒకటి చూపిస్తా, చూస్తున్నారా ఎంత మంచిగా ఉన్నాయి, కొంచెం కూడా తుక్కు తుక్కు కాలేదు.
ఉమ్.
అట్లా ప్రతి ఒక్క ముక్క అట్లా ఉంటుంది.
కారం సరిపోయిందా? కొంచెం ఏమైనా వేస్తావా?
అవును కొంచెం కారం వేద్దాం అనుకున్నాం కానీ చాలు. ఇక కారం ఎక్కువ తినేటోళ్ళు ఎవరు ఉన్నారు. ఇప్పుడు మిరపకాయలు వేసాం కదా లాస్ట్, కంప్లీట్ అయిపోయింది ఇక ఫిష్ పులుసు, చేపల పులుసు ఫిష్.
ఆ, నువ్వు సగం ఇంగ్లీష్ సగం తెలుగు మాట్లాడకు.
ఏం కాదు అయిపోయింది మమ్మీ. ఇట్లా ఆయిల్ మంచిగా పైకి రావాలి, చూసిండ్రా? ఇట్లా పైకి ఆయిల్ మంచిగా వచ్చింది అని అంటే అయిపోయినట్టే. చేపల పులుసు రెడీ. కుమ్ముడే. టేస్ట్ చేసి చెప్దాం ఎట్లుందో. మా మమ్మీ చేసింది, మా మమ్మీ చేసిందేమో ఫిష్ ఫ్రై, నా కోసమే కొంచెం ఉంచింది. మా అబ్బాయి మా అమ్మాయి మా మమ్మీ కొంచెం కొంచెం టేస్ట్ చేసిర్రు మా కోసం టేస్ట్ చూడడానికి. ఇదేమో మా మమ్మీ చేసింది, ఇదేమో నేను చేసింది. ఓకే టేస్ట్ చూద్దాం ఇక. నేను వండింది నేనే తిని చెప్పాలన్నట.
హాయ్ సూపర్ అన్న చెప్పు. తేజారాణి వంట అంటే సూపర్.
మస్తు నువ్వు తినే, నువ్వు టేస్ట్ చేసి చెప్పు. అంటే ఉప్పు పడుతుందా మరి? మంచిగా ఉంది, మస్తు. మీరు అందరు ట్రై చేసుకోవచ్చు.
మంచిగా ఉంది, సూపర్ ఉన్నది.
సూపర్. ఇల్లు వంట చెప్తారు నిజంగా చెప్తారు.
ఏ నిజంగానే
చేసుకొని చెప్తుంది.
సూపర్ ఉన్నది,
మంచిగా
మంచిగా ఉంది.
ఫ్రై దిగులే, ఫ్రై తీసి
ప్రైజ్ కూడా నువ్వు
మంచిగా ఉంది. రిషి గాడు అయితే బాగా మంచిగా ఉంది, మంచిగా ఉంది అని వంద సార్లు చెప్పిండు.
బిర్యానీ అయితే మొన్న ఎన్నిసార్లు అన్నాడు, అబ్బా అమ్మమ్మ సూపర్ ఉన్నది బిర్యానీ, మంచిగా ఉన్నది.
అది ఆ సూప్ అసలు అంటే నాకు తన మమ్మీ సూప్ గ్రేవీ కూడా మంచిగా ఉంది.
ఉమ్.
ఇక తిను బాబా, లేట్ అవుతుంది ఇప్పటి నుంచి. మేము తింటానా
అది కూడా వీడియోలో పడుతుందిలే.
దాయిగా చాలు.